హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. House cleaning video part 3 అండి. సో ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఒకసారి తపాల్లో కొంచెం వాటర్ అలానే పసుపు వేసి ఇల్లంతా చల్లేస్తున్నా. సో ఫైనల్గా స్నానం కంప్లీట్ అయిపోయి ఇంకా శుభ్రం కూడా అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ ఫిఫ్త్ డే ఒకసారి పసుపు నీళ్ళు చల్లుకొని ఇల్లు మాపు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. వీలున్న వాళ్ళు కడుక్కున్నా మంచిదే, కాకపోతే మళ్ళీ ఈ ఇల్లు కడగాలి అంటే తల ప్రాణం తోకొస్తుంది, ఇంకా నా వల్ల అయితే అవ్వదన్నమాట. సో అందుకే థర్డ్ డే ఫినిష్ చేసేసుకున్నాను. ఫిఫ్త్ డే ఇంకా మాప్ పెట్టేసుకుంటానండి. ఇంకా అలానే ఆ రోజు పసుపు నీళ్ళు చల్లేసుకుంటే సరిపోతుంది. ఇంకా మా వారిని నెల్లూరు మెస్ నుంచి మీల్స్ అయితే తెచ్చేయమని చెప్పాను స్వామికి. స్వామి తెచ్చి పక్కింటి దగ్గర పెట్టేసి వెళ్ళిపోయారు అనమాట. సో నేను వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా ఎదురు పడకూడదు, మాట్లాడకూడదు అంటారు కదా, అందుకని చెప్పి వేరే వాళ్ళ చేత చెప్పించాను అనమాట. చెప్పిస్తే ఇంకా తను తెచ్చి పక్కింటి దగ్గర పెట్టేశారు. సో అక్కడికి వెళ్ళి తెచ్చుకొని ఇంకా తినేసాను. ఆకలి ఆకలి అనిపించింది, చాలా ఆకలేసిందండి పని చేయటం వల్ల ఏమో కానీ ఎంత తింటాము అన్నట్టు అనిపించింది అనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఫుడ్ అయితే కొద్దిగా తినేసాను. గగన్ అయితే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఆ రోజు వాడికి సండే అండి, స్కూల్ లేదు. సో సాయి వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాడు. థర్డ్ డే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ వాడిని అయితే అక్కడ పంపించేసాను అనమాట. మళ్ళీ ఇంక ఈవినింగ్ వరకు అయితే వాడు రాడు. వదిన పెరుగన్నం పెట్టేసాను అంది వాడికి అయితే కనుక. సో తను చూసుకుంటుందండి. ఒక్కోసారి అయితే మేము ఈవినింగ్ వరకు ఉంచేస్తాం కదా, స్నానం చేయించేసి కూడా పంపిస్తూ ఉంటుంది అనమాట. సో అది తన మంచితనం అనుకోవాలి నిజంగాన. ఇంకా తినేసిన తర్వాత ఈవినింగ్ కాసేపు తర్వాత ఇల్లు సర్దడం అయితే స్టార్ట్ చేశాను. ఎంత జాగ్రత్తగా తీసామో అంత జాగ్రత్తగా సర్దేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే సర్దుతున్నాను ఫస్ట్. మీరు ఇంతేనా? నేనైతే చాలాసార్లు అండి ఎప్పటికప్పుడు తీసి క్లీన్ చేస్తానా, అయినా సరే పక్కన మనకి కూల్ డ్రింక్స్ అవి పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదా, అవి నేను ఎప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతూనే ఉంటాను. ఒకటికి 2 సార్లు అక్కడే ఒక 2-3 సార్లు ఒకదాన్ని తీసి ఇంకోటి, ఇంకో దాన్ని తీసి ఇంకోటి అలా సెర్చ్ చేసి పెట్టుకునేసరికి నాకు సరిపోద్ది అనమాట. మీరు ఇలానే కన్ఫ్యూజ్ అవుతారా? కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ నేను చాలా వీడియోస్లోనే చెప్పాను. నాని ప్రెగ్నెంట్ టైంలోనే 7th month అప్పుడు తీసుకున్నాను. అంటే అందరూ డబ్బులు ఇస్తారు కదా ఏవైనా కొనుక్కోమని చెప్పి. సో అప్పుడు ఇంకా మేము లాంగ్లో ఉండేటోళ్ళం అప్పుడు. ఇప్పుడు జగదంబ మా షాప్ దగ్గరలో వచ్చేసాము. అప్పుడైతే వెంకటపాలెంలో ఉండేవాళ్ళం అనమాట. వైజాగ్లో ఉండేటోళ్ళకి అయితే తెలుస్తుంది. సో అక్కడి నుంచి వచ్చేసరికి ఇంకా లేట్ అవుతుంది, మార్నింగ్ వెజిటేబుల్స్ ఉండట్లేదని. సో అప్పుడు ఈఎంఐ పెట్టి వాషింగ్ మిషన్ అలానే ఫ్రిడ్జ్ రెండు ఒకేసారి తీసుకున్నాం అనమాట. సో డబ్బులు అయితే అప్పటికే ఖర్చు అయిపోతుంది. నిజంగానే వస్తువు కాబట్టి జ్ఞాపకార్థంగా అలా ఉండిపోయిందండి. సో ఎప్పుడైనా మీరు చేయాలనుకుంటే అలానే చేయండి. అలానే ఇవే కాదు, ఏదైనా మనం జ్ఞాపకార్థంగా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. నా పని అయ్యేసరికి ఇంకా అర్జున్ గగన్ కూడా వచ్చేసారనమాట. కొంచెం దగ్గరలోనే కాబట్టి అర్జున్ తీసుకొచ్చేస్తాడు గగన్ని, ప్రాబ్లం లేదు. సో నేను ఫ్రిడ్జ్ అయితే ఫైనల్లీ ఇలా సర్దుకున్నాను. ఇవైతే డ్రై ఫ్రూట్స్ అండి, ఖర్జూర అలానే బాదము, ఇంకా వెజిటేబుల్స్ అవి ఇలా సర్దాను అనమాట. చింతపండు నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. మీరు ఫ్రిడ్జ్లోనే పెడతారా చింతపండుని? కామెంట్ చేయండి. కొంతమంది పచ్చళ్ళు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు అనమాట. అయితే ఫ్రిడ్జ్ ఇలా సర్దుకుంటానండి. సర్దుకోవడం నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి. అండ్ అలానే ఇంకా కిచెన్ కబోర్డ్ మీద ఏంటంటే ఒక బింది అలానే బియ్యం డ్రమ్ ఉంచి మిగిలినవన్నీ గిన్నె స్టాండ్లు అయితే పెట్టేస్తాను. ఇంక బట్టలు అవి మడత పెట్టాల్సి ఉంది. ఇంక ఇది ఒకటే బ్యాలెన్స్. బియ్యం మూట తీసి కిందకి పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా అర్జున్కి గగన్కి అన్నం పెట్టేస్తాను. 7, 7:30 అయితే అర్జున్ ఇంకా వాళ్ళ ఇంటికి పంపించేస్తాను అనమాట. రియల్మీ మొబైల్ ఒకటి కాంబో వేసామండి మనము. కస్టమర్ ఫుల్ ఛార్జింగ్ అయిపోయినంత వరకు 0 వరకు వాడేశారు. ఛార్జింగ్ ఎక్కట్లేదని రిటర్న్ తెచ్చారు. ఒకసారి మళ్ళీ ఛార్జింగ్ పెట్టి చూశాను, ఓకే అయింది. ఇది ఈరోజు వీడియో. వీడియోస్.